నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఏపీ ఎన్నికలకి కృష్ణా జిల్లాలో హీటెక్కిస్తున్నాయంటే అవుననే వినిపిస్తుంది. సో ఈ అంశాన్ని చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst CS Rao గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, నిన్న మొన్నటి నుంచి చూస్తుంటే మళ్ళీ కృష్ణా జలాల ఏదైతే ఉందో వివాదం మళ్ళీ తెరపైకి వచ్చింది. అసలు ఎందుకు ఈ వివాదాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు? అసలు ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఎన్నికలు అనగానే ఫస్ట్ తెలంగాణలో వచ్చేది ఏంటంటే కృష్ణా వాటరు, గోదావరి వాటరు, జలాల పంపిణీ, ఈ అంశాన్ని తీసుకొస్తారు.
అవును సార్.
తీసుకొచ్చి సెంటిమెంట్ని పండించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేసి రెండుసార్లు లబ్ధి పొందింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్.
బీఆర్ఎస్ పార్టీ. అవును.
రెండుసార్లు కేసీఆర్ సీఎం కావడానికి కేవలం సెంటిమెంట్. 2014లో ఏమో ఆంధ్ర సెంటిమెంటు, 2018 అసెంబ్లీ ఎన్నికల్లో chandrababu naidu బూచిగా చూపించి అదొక సెంటిమెంట్ని క్రియేట్ చేసి ఆంధ్ర సెంటిమెంట్తో రెండుసార్లు సీఎం అయ్యాడు. ఈసారి కూడా సీఎం కావడానికి అదే సెంటిమెంట్ను వాడుకోవాలని ప్రయత్నం చేశారు. దాని గురించే పోలింగు 7 గంటలకు మొదలవుతుందనగా ఆ ముందు రోజు రాత్రి ఆ జగన్మోహన్ రెడ్డి అలాగే కేసీఆర్ ఇద్దరు కలిసి చేసినటువంటి పని మనం చూసాం.
నాగార్జున సాగర్.
నాగార్జున సాగర్, అక్కడ నాగార్జున సాగర్ బ్యారేజ్ మీద ఏం చేశారనేది మన అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును సార్.
అర్ధరాత్రి కొన్ని వందల మంది పోలీసులతోటి అక్కడికి వచ్చి క్యాప్చర్ చేయాల్సిన అవసరం లేదు Jaganmohan Reddy first of all. దానికి ప్రతిగా తెలంగాణ పోలీసులను ఆడ పంపి ఇటు మోహరించడం, అటు ఇరు రాష్ట్రాల పోలీసులు బాహాబాహి దిగటం, అక్కడ ఒకటి ఇద్దరు కానిస్టేబుల్ గాయపడటం, ఇవన్నీ చూసిన తర్వాత సెంటిమెంటు రక్తి కట్టుతుంది, సెంటిమెంట్ పండుతుంది. మూడోసారి సీఎం కావాలని చెప్పి కేసీఆర్ అనుకున్నారు, సీఎంని చేయాలని జగన్మోహన్ రెడ్డి కూడా అనుకున్నారు.
బీఆర్ఎస్ పార్టీ.
కానీ అది ఫెయిల్ అయిపోయింది. ప్రజలు గ్రహించారు. తెలంగాణ సమాజం వీళ్ళు ఆడేటువంటి నాటకాన్ని తిప్పికొట్టారు. అంతవరకు సక్సెస్ అయ్యి. కానీ ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో కేసీఆర్ అధికారాన్ని కోల్పోవటం ఎంత ఇదో, దానికంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో నుంచి పోవడం అనేది ఇంకా ప్రమాదకరంగా భావిస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కారణం ఏంటంటే ఇక్కడ అధికారం కోల్పోవటం కన్నా కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోతే ఇక్కడ మాయల పకీల ప్రాణం చిలకలో ఉన్నట్టు మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర వీళ్ళ ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇదంతా కూడా ఉంది.
అది
అందుకే జగన్మోహన్ రెడ్డి అక్కడ అధికారంలో ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండాలి అని అంటే ఇక్కడ బీఆర్ఎస్ సహకారం అందాలి. బీఆర్ఎస్ సహకారం అందాలంటే ఏ విధంగా అందిస్తారు? మళ్ళీ ఒక సెంటిమెంట్ని రైజ్ చేయాలి. సో ఇప్పుడు ఏంటి రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు? కృష్ణా వాటర్లో రావాల్సినటువంటి వాటాన్ని కోల్పోవడానికి ప్రధాన కారణం కేసీఆర్ అండ్ ఫ్యామిలీ అని చెప్తున్నాడు ఆయన. విధ్వంసం సృష్టించారు, ఆంధ్రాకి రావాల్సిన వాటా కన్నా ఎక్కువ వెళ్తున్నాయి, బట్ తెలంగాణకు రావాల్సిన వాటా కన్నా రావట్లేదు. దానికి కారణం కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో సంతకం పెట్టాడు కేంద్ర ప్రభుత్వం దగ్గర.
అవును సార్. 10 ఏళ్ల కిందటే మన
పదే పెట్టారు, సంతకం పెట్టారు, ఒప్పుకున్నాడు. ఆ మేరకే ఇప్పుడు రెండు రాష్ట్రాలకు వాటా, నీటి వాటా ఫిక్స్ అయిపోయింది. అది ఆయన చేసిన పాపం అని చెప్తుంది. కాదు కాదు, ఇది రేవంత్ రెడ్డి చాతకానితనము. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి శ్రీశైలము అలాగే నాగార్జున సాగర్ రెండు కూడా వెళ్ళిపోయాయి.
నాగార్జున సార్.
అక్కడ ఆల్రెడీ వాళ్ళ డ్యామ్ సేఫ్టీ, కేంద్ర డ్యామ్ సేఫ్టీ అథారిటీ వచ్చింది. రెండు శ్రీశైలం నాగార్జున సాగర్ని పరిశీలిస్తున్నాయి. పరిశీలించి మొత్తం వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దానికి అంగీకారం తెలిపారు, మేము అంగీకారం తెలపలేదని చెప్పి హరీష్ రావు చెబుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంగీకారం తెలిపాడని చెప్పి చెబుతున్నారు. ఈ Krishna water Godavari water sharing అనేది విభజన సందర్భంగా అప్పటి నుంచి వస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సమస్య కాదు.
అవును సార్.
ఆ రోజు నుంచి అనేకమైనటువంటి మీటింగులు పెట్టుకున్నారు, కొన్నిటికి అంగీకరించారు కేసీఆర్. అలాగే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు కలిసి ఎన్ని ప్రాజెక్టులు చేపట్టారో తెలుసు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకి జగన్మోహన్ రెడ్డి సహకారం అందించారు.
అవును సార్. అవును సార్.
అక్కడ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ సహకారం అందించాడు. ఓకే, పోతిరెడ్డిపాడికి కేసీఆర్ సహకారం అందించారు. సో అంటే ఇండైరెక్ట్గా మనకు ప్రజలకు కనిపిస్తుంది ఒకటి, కనిపించింది ఒకటి.
కానీ వెనకాల జరిగేవి జరిగిపోతూనే ఉన్నాయి.
గోదావరి జలాలను పంపిణీ తీసుకెళ్ళటానికేమో జగన్మోహన్ రెడ్డి చీకటిగా కేసీఆర్కి అనుమతిచ్చాడు.
అవును సార్.
ఆయన కృష్ణా జలాలను తీసుకెళ్ళడానికి చీకటిగా ఈయన అనుమతించాడు. ఇద్దరు కూడా తెలుగు ప్రజల్ని ఒక బొమ్మల్లాగా పెట్టేసి వాళ్ళు చేయాల్సింది చేసేసారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద పెడుతున్నారు. సో రేవంత్ రెడ్డికి చేతకానందువల్లనే జగన్మోహన్ రెడ్డి కృష్ణా జలాలను తీసుకెళ్ళిపోయారు అని. అంటే ఇప్పుడు ఏ కోణంలో తీసుకెళ్తున్నారు? ఇది కనుక ఫ్లేవర్ అయితే అంటే తెలంగాణ జలాలను కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి దమ్మున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేటువంటి ప్రయత్నం ఇప్పుడు కేసీఆర్ చేస్తున్నారు, కేసీఆర్ అండ్ టీం.
సో అదెలా?
సో అది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఆయనకి పనికి రావాలి. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి పనికి రావాలి. జగన్మోహన్ రెడ్డి పనికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రి కావాలాడ. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి ముఖ్యమంత్రి అయితే కనుక అక్కడ ఆంధ్రప్రదేశ్ పోటీలో ఉండదు తెలంగాణకి ఒకటి. రెండు ఏంటంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైనటువంటి సీఎం అనేటువంటి ఒక క్రియేషన్ అనేది ఇప్పుడు కేసీఆర్ అండ్ టీం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. అంటే కృష్ణా జలాలను చూపించి కృష్ణా జలాల్లో ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి వాటా కన్నా ఎక్కువ తీసుకోగలిగినటువంటి సత్తా జగన్మోహన్ రెడ్డికి ఉంది అని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ చేస్తున్నారు.
దాని ట్రాప్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా పడ్డాడు. సో ఈ వివాదంలో రేవంత్ రెడ్డి కూడా ఇరుక్కున్నాడు. ఇరుక్కొని కృష్ణా జలాలకు సంబంధించిన వివాదాన్ని ఫ్లేరప్ చేస్తున్నారు. ఎంత ఫ్లేరప్ అయితే అంత బెటర్ జగన్మోహన్ రెడ్డికి.
ఓకే.
ఎందుకు బెటర్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పై చేయిగా నిలిచాడు, జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళిపోతున్నాడు వాటర్ అనేది గగ్గోలు పెడుతుంది బీఆర్ఎస్ పార్టీ.
పార్టీ.
ఇప్పుడు గతంలో లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? గతంలో వాళ్ళిద్దరు సీఎంలు ఉండగా
ఇదే ప్రశ్న అడిగాడు కదా సార్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి సవాల్ చేశారు. ఏమంటే దీని మీద ఎంతసేపు అయినా నేను చర్చిస్తాను, మీకు దమ్ము ఉంటే వచ్చి నాతో చర్చిద్దామని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది 10 సంవత్సరాలు ఎప్పుడో జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది, ఇప్పుడు అప్పుడు లేవని నోరులు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయని కూడా క్వశ్చన్ చేశాడు.
అది వాస్తవాలు రేపు అసెంబ్లీలో తెలుస్తాయి, అసెంబ్లీలో చర్చకు పెట్టినప్పుడు తెలుస్తుంది. సరే, వాస్తవాలు ఎలా ఉన్నా కానీ ప్రజల్లోకి ఏం వెళ్తుంది, ప్రజాక్షేత్రంలోకి ఏం వెళ్తుంది? కృష్ణా జలాల్ని జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళిపోతున్నారు, చేతగంతనం రేవంత్ రెడ్డిది అనేటువంటి ఒక ఫోకస్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక హీరోలాగా చూపించాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అనేది ఇప్పుడు కేసీఆర్ అండ్ టీమ్, హరీష్, కేటీఆర్ వీళ్ళందరూ కూడా చేస్తున్నారు.
కేసీఆర్ చేస్తున్న పని.
అంటే అక్కడ లబ్ధి పొందాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా అక్కడ సీఎం కావాలి. ఇప్పుడు అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోతే రెండు రెక్కలు ఇరిగిపోయినట్టు.
సో
ఇప్పుడు ఆల్రెడీ ఒక రెక్క ఇరిగిపోయింది తెలంగాణలో, ఆయన ఓడిపోయాడు కాబట్టి ఒక రెక్క ఇరిగిపోయింది.
తెలంగాణలో
అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే రెండో రెక్క కూడా ఇరిగిపోతుంది. సో కాబట్టి ఇప్పుడు ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డిని గద్దెనెక్కించాలనేది కేసీఆర్ యొక్క లక్ష్యం.
లక్ష్యం.
దానికి సెంటిమెంట్ని రంగరిస్తున్నాడు. సెంటిమెంట్ రంగరిస్తే తెలంగాణ నుంచి ఆయన వాటర్ లాక్కెళ్ళినటువంటి ఒక పెద్ద అద్భుతమైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి అనే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఇంకొక వైపు లోక్సభ ఎన్నికల్లో బెనిఫిట్ పొందడానికి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నాడు. అంటే రెండు రకాలుగా, ఒకటేమో రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయటం, ఇంకోటేమో ఆయన హీరోగా చూపించడం జగన్మోహన్ రెడ్డిని.
సో ఈ పరిణామాన్ని మనం ఎలా చూసుకోవాలి అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉందా? అంటే ఈ జస్ట్ కృష్ణా జలాల వల్ల తినకేమన్నా అపాయం అంటే ప్రభుత్వం అంటే ఏమంటారు రాజకీయ పరంగా ఏమన్నా మళ్ళీ కిందికి వెళ్ళే సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తుంది సార్?
అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కృష్ణా జిల్లాకు సంబంధం లేదు. ప్రభుత్వం కూలగొట్టాలంటే జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతోటి కూలగొడతారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒకవేళ ఆలోచన ఉంటే అది సాయిరెడ్డి ఆల్రెడీ చెప్పాడు లోక్సభలో, నిన్న చెప్పాడు. సో కాబట్టి అంటే రేవంత్ రెడ్డి మీద వీలునంత డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆయన అధికారంలోకి వచ్చి 3 నెలలు కూడా కాలేదు సరిగ్గా.
అవును సార్.
సో ఈ లోపలనే అన్నీ గందరగోళం అయిపోయినట్టు క్రియేట్ చేస్తున్నారు. సో ఇప్పుడు అది ఈ క్రియేషన్ అనేది ఫస్ట్ కృష్ణా దాని మీద ఎందుకు పడ్డారంటే ఇటు రేవంత్ రెడ్డిని డ్యామేజ్ చేయటం, అక్కడ జగన్ హీరో చేయటం, అది రెండు రకాలుగా
హీరో చేయాలి అంటే ఆంధ్రాకి ఎక్కువ ఎక్కువ వాటా తీసుకెళ్ళగలిగారు జగన్ కాబట్టి, సో అక్కడ హీరో చేస్తే మళ్ళీ ఓట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నట్టే.
జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ అధికారంలో రావాలి, అది వీళ్ళ కేసీఆర్ అండ్ టీం యొక్క లక్ష్యం.
Right sir, right.
ఇప్పుడు అంతకుముందు మొన్న ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి టీం ఇక్కడికి వచ్చి కేసీఆర్ని సీఎం చేయాలని ప్రయత్నం చేశారు, ప్రజలు తిరస్కరించారు.
కానీ ఆ సర్వేలు పనిచే. అవును సార్.
సో అక్కడ ఇప్పుడు వీళ్ళు పోయి అక్కడ బీఆర్ఎస్ పోయి అక్కడ ప్రయత్నం చేస్తుంది, అక్కడ ప్రజలు ఏం చేస్తారని చూడాలి.